సో రాజశేఖర రెడ్డి గారిని ఆయన పూర్తిగా పక్కన పెట్టేయడం జరిగింది. సాక్షిలో కూడా కనపడతలేదు కదా ఇప్పుడు, ఏదో బ్లూ లోగోలు అవి వచ్చినాయి కానీ ఓ పక్కన ఆయన ఫోటో ఉండేది, అవి ఏం లేవు ఇప్పుడు. సో అటువంటి పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉంది అని ప్రజలు భావిస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పింది ఈ జగన్ వర్మ, జగన్ శర్మ నేను చెప్పింది కాదు, నాకు ప్రజలు చెప్పింది చెప్తున్నా. సో అంచేత ఇది నా అభిప్రాయం కాదు, ఇది జనాభిప్రాయం. సో కాబట్టి ప్రజల్లో కూడా ఈ అన్యాయాలు అరాచకాలు ఓపెన్గా వెళ్ళిపోయాయి కాబట్టి డెఫినెట్గా మళ్ళీ అతను వచ్చే ప్రసక్తి లేదు. అన్ని సూచికలు దానికి తగ్గట్టే ఉన్నాయి. అప్రతిహతంగా ఈ కూటమి కనపడుతుందా? chandrababu naidu గారు, కళ్యాణ్ గారు కనపడుతున్నారా వీడియోలో? ఏం మరి? సో కనిపిస్తే అప్రతిహతంగా కూటమి అద్భుత విజయాన్ని సాధించబోతోంది. ఇది పచ్చి నిజం. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, వారు ఎన్ని టక్కుటమార గజకర్ణ గోకర్ణ విద్యలు ప్రదర్శించినా ప్రజలైతే డిసైడ్ అయిపోయారు. ఈసారికి చేసిన తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నంలోనే ఉన్నారు తప్ప మళ్ళీ తప్పు చేసే లేరు. తీవ్రమైన పశ్చాత్తాపంలో ఉన్నారు అరవై శాతం మంది. నలభై శాతం ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నప్పటికీ అరవై శాతం ప్రజలు అతన్ని వదిలించుకోవాలనుకుంటున్నారు కాబట్టి అతిపెద్ద విజయం కూటమికి దక్కనున్నది. దీని మీద ఏదన్నా డిఫరెంట్ ఒపీనియన్ ఉంటే అడగవచ్చు.
సార్, ఈ ప్రీ ప్రీపోల్ వీటిని సర్వేని ఏ విధంగా మీరు రివ్యూ చేశారు?
నేను రివ్యూ చేయటమే కాదు, నేను కూడా చేయించా, నేను కూడా చేస్తూ ఉంటాను, నా స్నేహితులు చేస్తారు. We exchange notes. So ఒకే చోట వాళ్ళు ఫాలో అయిన పద్ధతి కానీ మేము ఫాలో అయిన పద్ధతి కానీ ఏమైనా తేడా ఉందా, సో ఎక్కడ తేడా వచ్చింది, ఆ తేడాకి నెక్స్ట్ చేయబోయే సర్వేలో కరెక్షన్స్ ఏంటి అనేది మాట్లాడుకుంటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. సో ప్రజల మూడు చాలా క్లియర్గా ఉంది.
సార్ సిక్స్టీ పర్సెంట్ అని చెప్పారండి. దీంట్లో జగన్ గారి మీద వ్యతిరేకత, శాసన ఇప్పుడున్న ఆ ఎమ్మెల్యేలు అందరి మీద కలిపి సార్.
ముఖ్యంగా జగన్ గారి మీద ఉన్న వ్యతిరేకతే మెయిన్. ఇప్పుడు ఎలక్షనే జగన్ యాంటీ జగన్.
జగన్ వద్దు అనుకుంటున్న వారు రాష్ట్రంలో అరవై శాతం ఉన్నారు. అది కొంత వేరే పార్టీలకి ఒక అర శాతం అంత ఇండిపెండెంట్లకి కూడా వెళ్తే వెళ్ళొచ్చు. బట్ ముఖ్యంగా ఎన్నిక జరిగేది జగన్ ఉంచాలా జగన్ని పంపాలా అనే దాని మీదే ఈ ఎన్నిక జరుగుతుంది. కాబట్టి జగన్ని పంపాలనుకున్న వాళ్ళందరూ chandrababu naidu గారి కూటమికి, జగన్ని ఉంచాలనుకున్న వాళ్ళు జగన్కి, అతనికి సానుభూతి పరులు ఇంకెవరన్నా ఉంటే వాళ్ళకి ఓటు వేస్తే వేయచ్చు.
సార్, నోటిఫికేషన్ వచ్చేసింది సార్. మొన్న పవన్ కళ్యాణ్ గారు బీఫామ్స్ ఇచ్చారండి. అలాగే తెలుగుదేశం పార్టీ బీఫామ్స్ అనేది ఎప్పుడు జరుగుతుంది
ఇరవై ఒకటి అభ్యర్థులందరినీ అక్కడికి రమ్మన్నారు విజయవాడ. రేపు మెసేజెస్ వస్తాయి. ఇరవై ఒకటో తారీఖు ఆయన చేతుల మీదుగా అందరికీ బీఫా బీఫారాలు ఇస్తారని చెప్పి చెప్పారు.
ఇందాక మీరు చెప్పిన సర్వేలో ఫార్టీ పర్సెంట్లో ఏ ఏ కేటగిరీ ఆఫ్ పీపుల్స్ ఉన్నారంటే ఏ కేటగిరీ ఆఫ్ ఓటర్స్ ఉన్నారు అంటే మీకు వచ్చిన సర్వే.
అంటే అందరికీ తెలిసిందే, మళ్ళీ నా నోటితోటి చెప్పాల్సిన పని లేదు. ఆయన్ని ప్రేమించే సామాజిక వర్గం, ఆయన ప్రేమిస్తున్నాను అని చెప్పే సామాజిక వర్గం ఉన్నారు ముఖ్యంగా. కొంతమంది పాపం మంచి జరిగిందంటేనే ఓటు వేయండి అని చెప్పారు. అనాలిసిస్ ఇప్పుడు మాలాంటి వాళ్ళందరూ చెప్పాలి, నీకు జరిగిన మంచి ఇంత, నీకు తెలియకుండా నీ దగ్గర నుంచి లాగేసింది ఇంత, అది నీ దగ్గర లాగాడా, నీ దగ్గర నీ భర్త లాగేసింది మా వాళ్ళు లాగేశాడా, జగన్మోహన్ రెడ్డి లాగేశాడా అనేది సవివరంగా ఈ పదిహేను రోజుల్లో సక్సెస్ఫుల్గా ప్రజల దగ్గరికి తీసుకెళ్ళగలిగితే ఆ నలభై ముప్పై అయిపోయే అవకాశం చాలా ఎక్కువగా.
సార్? మీరు నామినేషన్ ఎప్పుడు చేశారు
ఈరోజు నా తరపున మా అబ్బాయి ఒక సెట్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. వెళ్ళారు, బహుశా any time they may come. నేను ఇరవై రెండవ తారీఖు నేను నామినేషన్ వేస్తున్నా, ట్వెల్వ్ ఓ క్లాక్ అలా.
సార్? మీరు రాష్ట్రంలో ఇందాక మీరు చెప్పినట్టు జగన్ యాంటీ జగన్ అని చెప్పారు కదా, మీకు యాంటీ జగన్ మీద మీరు ఎక్కడ రాష్ట్రంలో ఒక ప్రముఖ నాయకుని కుటుంబ సభ్యులు సభ్యురాలని ఇక్కడ పెట్టి మిమ్మల్ని ఓడించాలనే ఒక జరుగుతుందని చెప్పి నిన్న నుంచి కొంచెం ప్రచారంలో ఉందండి.
ప్రముఖ, మళ్ళీ చెప్పండి, ప్రముఖ
ప్రముఖ నాయకుని కుటుంబ సభ్యులు.
ఒకటే ప్రముఖ నాయకుడు అపోజిషన్లో, ఇంకెవరు నాయకుడు అంటే అతను ఎలాగ ఉన్నవారు. ఒకటే ప్రముఖ నాయకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అతని కుటుంబ సభ్యులు ఎవరున్నారు? తల్లి వదిలేసింది, చెల్లి వదిలేసింది. తల్లి చెల్లి ఏ గల్లీలో లేని చెల్లి నా కొడుకుని అన్నట్టు మరి ఉండదు భార్య.
ఇంకా రెడ్డిస్ ఉన్నారు కదండి, ప్రముఖ స్థానంలో ఉన్నారు.
అంటే అతను నా విజయాన్ని అంత ఈజీ చేస్తాడని నేనైతే అనుకోవట్లే. మరి అది జరిగితే ఆయనకి నేను ఆయనకు కూడా రుణపడి ఉంటా. మరి నిజంగా ఆ శుభవార్త చెప్పగలిగితే
ఎంపీనా ఎమ్మెల్యేనా చెప్పేస్తాను సార్. ఈ రోజు వేయడం చెక్ చేయడం తోటి క్లారిటీ వచ్చింది సార్.
ఎమ్మెల్యేగా ఎంపీ సీటు నాకు ఇవ్వటానికి భారతీయ జనతా పార్టీ ఒప్పుకోలే. అది కూడా పేపర్లో వచ్చింది. chandrababu naidu గారు ప్రయత్నం చేశారు, అయినా వారు కన్సిడర్ చేయలేదని పేపర్లో వచ్చింది. నేను గతంలో ప్రయత్నించా, ఆ తర్వాత తెర వెనుక ఉన్నది వేరే వాళ్ళు, భారతీయ జనతా పార్టీ సంబంధం లేదని తెలిసి ఇంకా అనవసరం, శత్రువు బలవంతుడు, అప్పుడప్పుడు శత్రువుకి తన బలం చూపెట్టే అవకాశం ఇవ్వాలి, ఆ తర్వాత మనం ఉంటే చూపెట్టుకుందామని చెప్పి శత్రువు తీసుకున్న డెసిషన్ని మన్నించడం జరిగింది.
ఇరవై రెండు మీ నామినేషన్ సార్.
సార్, ఉండిలో ఎలా ఉండబోతుంది సార్?
నేను గెలవబోతున్నాను. రామరాజు గారు, శివరామరాజు గారు సంపూర్ణ సహకారంతో నేను వారిని కలుస్తాను. సో కలిసి వారి సంపూర్ణ సహకారం అర్థిస్తాను. వారిద్దరి సహకారంతో అద్వితీయమైన విజయం అయితే వస్తుంది. అది నా నమ్మకం, నిజం కూడా. ఎందుకంటే రాష్ట్రం అంతా సర్వే చేయించిన ఒంట్లో సర్వే చేయించలేనా? అది
సార్, మీరు అభ్యర్థిగా పోటీ చేసిన పక్షంలో ఇక్కడ ఉన్నటువంటి కూటమి శాసనసభ అభ్యర్థులకి మీరు సహకారం అందిస్తారు, మీ వేవు వాళ్ళను కూడా ముందుకు తీసుకెళ్తుంది పది రూపాయలు అని భావించారండి. శాసనసభ అభ్యర్థి అయిన తర్వాత ఈ లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఏ విధంగా కూటమి విజయానికి?
అసలు ఓవరాల్గా కోస్టల్, నార్త్ కోస్టల్ కానీ కోస్టల్ ఆంధ్ర కానీ నెల్లూరు వరకు తెలుగుదేశం పవన్ల పవనాలు వీస్తున్నాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. రాయలసీమ నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నమాట నిజం. సో ఇక్కడ వన్ టూ పర్సెంట్ అటు ఇటు డెఫినెట్గా నన్ను అభిమానించే వాళ్ళు తగు సంఖ్యలోనే ఉన్నారు. నన్ను ఆదరించింది పార్టీ. సో కాబట్టి డెఫినెట్గా
మీ రాజకీయ ఆర్థిక సహకారం అందిస్తారంటారు?
గెలుపుకి ఆర్థిక సహకారం రూల్స్ ప్రకారం అందించకూడదు, రాజకీయ సహకారం తప్పకుండా ఉంటుంది. ఇప్పుడే అంజిబాబు గారితో కలిసి వెంప వెళ్ళాం, మొన్న అత్తంపూర్ వెళ్ళాం, దానికి ముందు రోజు ఆయనతో వేరే కార్యక్రమాల్లో పాల్గొన్నాం. సో అలాగా రాజకీయంగా డెఫినెట్గా నాకు ఉండిలో ఎప్పుడు గ్యాప్ దొరికినా మా స్నేహితులు అందరూ స్నేహితులే, స్నేహితులందరి దగ్గరికి రాజకీయంగా నా వలన ఓట్లు పడతాయి అని వాళ్ళు అనుకుంటే వాళ్ళు రమ్మ డెఫినెట్గా నేను ఉంటాను.
రేపు ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీ పవన్ కళ్యాణ్ గారు, తర్వాత chandrababu naidu గారు పర్యటన మన జిల్లా
సార్ ఉండిలో ప్రసారం ఎప్పుడు స్టార్ట్
డెఫినెట్గా ఇప్పుడు మా పార్టీ అధ్యక్షుడు chandrababu naidu గారు, ఆయన జిల్లాకి ఎక్కడొచ్చినా పక్క జిల్లా అయినా సమీపంగా ఉంటే డెఫినెట్గా కలుస్తాం. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఎల్లుండు భీమవరంలో మీటింగ్ ఉంది, ఎల్లుండి సాయంత్రం ఎల్లుండి సాయంత్రం మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారితో ఉండి భీమవరం హైదరాబాద్ సికింద్రాబాద్ లాగా వేరు వేరేం కాదు, భీమవరం చుట్టూ
జంట నియోజకవర్గం.
ఉండి మధ్యలో భీమవరం ఉంది అంతే కదా. ఈ రెండింటిలో విడదీసేది లేదు, పొలం అక్కడ ఇల్లు ఇక్కడ.
మీతో పాటు కలిసి ప్రయాణం చేస్తారంటారా?
నేను ఖచ్చితంగా రామరాజు గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. సో రామరాజు గారు ప్రచారం ఎందుకు చేయరు?
మీతో కలిసి మీతో.
ఆయన నాతో కలిసి నడవక్కల్లా, నేను ఆయనతో కలిసి నడుస్తా, నేను ఆయనతో కలిసి నడుస్తా. ఆయన్ని నాతో పాటు కలిసి నడవమని నేను అడగను, నేనే ఆయనతో పాటు కలిసి నడు. అది ఆయన మంచి వ్యక్తి, ఆయన మంచి వ్యక్తి.
సార్? ప్రసారం ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో నాకు ఎంపీ సీటు రానందువల్ల నేను పోటీ చేయవలసిన అవసరం ఉందని భావించినందువల్ల నేను నా సొంత ఊర్లో పోటీ చేయవలసి వస్తుంది. అంతే తప్ప నా అభ్యర్థిత్వం కరెక్ట్ అని చెప్పి కాదు, రామరాజు గారి అభ్యర్థిత్వం కరెక్ట్ కాదు అని కాదు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఎంపీగా నేను పోటీ చేసే అవకాశం ఎంత ప్రయత్నించినా లేనప్పుడు రామరాజు గారికి నాకన్నా ఎక్కువ గౌరవం ఇస్తుంది, అది నిజం.
సార్ అధికారికంగా ఇప్పుడు ప్రకటించబోతున్నారు.
రేపు
తర్వాత మీ ప్రచారం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు?
కొండపూడి స్టార్ట్ చేయాలని చెప్పారు. నేను మరి గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేయలే. సో మరి నేను ఎంపీగా చేసినప్పుడు వేరు, ఇప్పుడు కొండేపూడి ఈశాన్యం. సో భీమవరానికి అయితే నేలపోగులట. సో ఇది కొండేపూడి. సో కొండేపూడి నుంచే ప్రారంభం.
నామినేషన్ అయిన తర్వాత ప్రసారం స్టార్ట్ చేస్తాను.
నామినేషన్ అయిన తర్వాత ఒకసారి తిరుపతి వెళ్ళొచ్చాను. ద్వారకా తిరుమల టచ్ చేసుకుంటూ నన్ను ఈ కస్టడీలోంచి బ్రతికించింది. అన్ని విధాల ప్రజలు, ప్రజలు కాదు ప్రభుత్వ పెద్దలు కష్టాలు పెట్టినా నేను నమ్ముకున్నది వెంకటేశ్వర స్వామిని. సో కాబట్టి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చి వెంటనే ఇంకా పద్దాకా తిరగవచ్చు కదా, పొద్దు నుంచి పద్దాకా తిరుగుతూనే ఉంటాను.